నమస్తే, RTV న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కష్టపడి చదివినప్పుడే యువత ఉన్నత లక్ష్యాలను అధిరోహిస్తారని నర్సీపట్నం డీఎస్పీ జీఆర్ఆర్ మోహన్ అన్నారు. ఆదివారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట అల్లూరి సీతారామరాజు మైత్రి గ్రంథాలయంలో కృష్ణాదేవిపేట ఎస్ఐ why Tarakeswararao పోటీ పరీక్షలకు హాజరయ్యే స్టడీ మెటీరియల్ అందించే కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డీఎస్పీ జీఆర్ఆర్ మోహన్ మాట్లాడుతూ ఉన్నత ఆశయంతో ఏర్పాటు చేసిన గ్రంథాలయం చేశారన్నారు. యువత చెడు వ్యసనాలు బారిన పడకుండా కష్టపడి చదివి ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలన్నారు. యువకులు ఉన్నత శిఖరాలకు చేరుకుని తల్లిదండ్రులకే కాకుండా తాము పుట్టి పెరిగిన ప్రాంతానికి ఉపయోగపడే విధంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం కృష్ణదేవిపేట హై స్కూల్లో ఏర్పాటు చేసిన కృష్ణదేవిపేట ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలను డీఎస్పీ మోహన్ ప్రారంభించి క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ మంచి ఆశయంతో సంక్రాంతి సందర్భంగా కృష్ణదేవిపేట ఎస్ఐ మాజీ జెడ్పీటీసీ చిటికెళ్ల తారక వేణుగోపాల్ ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంట్ను క్రీడాకారులందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ లోచల సుజాత, రిటైర్డ్ ఉపాధ్యాయులు చింతల అచ్చిరాజులు, పీడీటీవీ రమణ, పోతల శ్రీరామ్మూర్తి, సిహెచ్ నాగాపురం సర్పంచ్ యలమంచిలి రఘురామచంద్రరావు పాల్గొన్నారు.
సుజాత మేడం గారు, ప్రథమ పౌరురాలు సుజాత మేడం గారికి నా నమస్కారం. అలాగే మన శ్రీరామూర్తి శ్రీరామూర్తి గారికి, అల్లూరి సీతారామరాజు మైత్రి గ్రంథాలయానికి ఫస్ట్ నుంచి కూడా వారి అండదండలు. అలాగే మన అందరికీ కూడా గురువు గారు, పెద్ద ఆయన అచ్చిరాజు గారు మనకి ఈ గ్రంథాలయానికి కానీ ఫస్ట్ నుంచి కూడా వారి తోడ్పాటు ఇచ్చి దీన్ని నడవటానికి కారణమైన వ్యక్తి, అందరినీ మోటివేట్ చేస్తూ వారి యొక్క బ్లెస్సింగ్స్ మనందరికీ ఇచ్చిన అచ్చిరాజు గారికి, తర్వాత సహృదులైన మన ఈ ఈ ఈ కేడీపేట మండలంలో పనిచేస్తున్న ఈ టీచర్స్, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఈ టీచర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్విఘ్నంగా జరగటానికి వారి యొక్క చేసే కృషి, అలాగే మన పాత్రికేయ మిత్రులు కేజీ కేడీపేట నుంచి హాజరైన మన మిగిలిన ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. అలాగే విద్యార్థులందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒకటే గుర్తుపెట్టుకోండి, మనందరం below middle class middle class మనం మారుమూల ప్రాంతంలో ఎక్కడో ఉన్నాం. మనకి ఫెసిలిటీస్ అన్నీ దొరకవు. దొరకనప్పుడే మనం ఇలాంటి చోటే మనం మట్టిలో మాణిక్యాలు ఉన్నారు. ఇక్కడ మీ నర్సీపట్నం చుట్టుపక్కల పది మంది ఐఏఎస్ కానీ, ఐపీఎస్ ఆఫీసర్ కానీ, గ్రూప్ వన్ ఆఫీసర్స్ కానీ గత ఐదారు సంవత్సరాల నుంచి సెలెక్ట్ అయ్యారు. అంటే ఈ మారుమూల గ్రామ గ్రామంలో ఫెసిలిటీస్ లేని చోట ఎంతో కష్టపడి మంచి మంచి ఉన్నత స్థానానికి వెళ్ళిన అధికారులు మనం ఉన్న ఉన్నారు. అది మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఈ ప్రతి టౌన్స్లో కూడా ప్రతి మీరు చూసుకోండి, రీడింగ్ రూమ్స్ అని కొత్తగా పెడుతున్నారు సార్. రీడింగ్ రూమ్స్ అని పెడుతున్నారు పెద్ద పెద్ద టౌన్స్లో, హైదరాబాద్ కానీ, తర్వాత ఢిల్లీ కానీ, విజయవాడ కానీ, విశాఖపట్నం కానీ రీడింగ్ రూమ్స్ అని పెడుతున్నారు. ఈ రీడింగ్ రూమ్స్ నాకు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మాత్రమే ఉన్నాయి, ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఉన్నాయి. మనకు రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి ఈ మారుమూల ప్రాంతంలో పెట్టారంటే మరి ఆలోచించారు. అంటే ఏంటంటే ఇంటి దగ్గర ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అందరూ కలిసి ఒక చోట చదువుకుంటూ మెటీరియల్ అంతా ఒక చోట పెట్టుకుని సైలెంట్గా చక్కగా మెయింటైన్ చేస్తూ చక్కగా దాన్ని ఆ రీడింగ్ రూమ్ ఫెసిలిటీని ఇంత మారుమూల గ్రామంలో మనం పదిహేను ఇప్పటికి సుమారుగా పది సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ ఏర్పాటు చేసుకుంటాం. ఈ పిల్లలందరూ కూడా, మన స్టూడెంట్స్ అందరూ కూడా, ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఒక సొసైటీకి సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. మనం కూడా మనకి ఫెసిలిటీస్ని ఉపయోగించుకోవాలి. మనం ఏదైనా ఉన్నత స్థానానికి వెళ్ళినప్పుడు మన సర్పంచ్ గారు చెప్పినట్టుగా ఈ ఈ ఇలాంటి కార్యక్రమాలు మీ మీ ఏరియాలో కానీ లేకపోతే మీ స్వగ్రామాల్లో కానీ ప్రోత్సహించడం చేయాలి. నెక్స్ట్ మళ్ళా ఈ ఈ మీకు ఈ రోజున మన ఎస్ఐ గారు స్థానికుల సహకారంతో మంచి మెటీరియల్ ఒకటి మీకు ఇచ్చారు. ఈ మెటీరియల్ కాకుండా ఇంకేదైనా మెటీరియల్ కూడా కావాలన్నా కూడా మనం సప్లై చేద్దాం. నేను కూడా టెన్ టు ట్వంటీ థౌజండ్ వరకు ఇంకా ఫర్దర్గా ఖర్చు పెడతానికి ఇంకా ఫర్దర్గా ఖర్చు పెడతానికి ఒక ట్వంటీ థౌజండ్ వరకు నేను మా ఎస్ఐ గారికి ఇస్తాను. మీకు ఏమైనా బుక్స్ కావాలంటే చెప్పండి. ఈ కార్యక్రమాల్లో ఈ ఈ యొక్క మెటీరియల్ని మీరు సద్వినియోగపరుచుకుని కష్టపడి మీరు మీరు ఎంచుకున్న రంగాలు అయితే డిఎస్సి అవ్వచ్చు, మన పోలీస్ కానిస్టేబుల్స్ అవ్వచ్చు, లేకపోతే లేదంటే ఆర్ఆర్బి అవ్వచ్చు, ఏ ఎగ్జామ్ అయినా సరే చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, దేనికైనా సరే మన ఇండస్ట్రీ హార్డ్ వర్క్ లేకుండా షార్ట్ కట్స్ ఏం లేవు. కష్టపడి చదివితేనే మనకి ఆల్టర్నేటివ్, దానికి ఆల్టర్నేటివ్ ఏం లేదు. దేనికైనా ఆల్టర్నేటివ్ ఉంటుంది. నర్సీపట్నం నుంచి వెళ్తాక నాలుగు దారులు దొరుకుతాయి, వైజాగ్ వెళ్తాక నాలుగు దారులు దొరుకుతాయి, అడ్డదారులు దొరుకుతాయి. హెలికాప్టర్లు వెళ్ళొచ్చు, విమానాలు వెళ్ళొచ్చు, లేదంటే మనం మోటార్ సైకిల్ మీద నాలుగైదు దారులు వెళ్ళొచ్చు. ఒక్క సక్సెస్ కావాలంటే ఓన్లీ వన్ హార్డ్ వర్క్. ఇటువంటి మంచి మంచి ఉన్నత స్థానాలకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమం నిరంతరం జరగాలి. అవసరమైతే ఇక్కడ కావాల్సిన ఫెసిలిటీస్ మనం పెంచాల్సిన అవసరం ఉంది. నైట్ టైం నైట్ టైం కూడా చదువుకుంటాకి ఫెసిలిటీస్ ఉండాలి. అలాగే అవసరం అనుకుంటే ఒక ఏసీ కూడా మనం పెట్టించవచ్చు. ఇదేంటంటే ఎవరో కోసం కాదు, మన పిల్లల కోసం, మన దీనికోసం. పోలీస్ శాఖ నుంచి ఎటువంటి సహాయ సహకారం కావాలో మేము చేస్తాము. దీనిని ఇంకా బిల్డింగ్ ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేసి ఇక్కడ కూడా ఈ రెండు వరుసల్లో ఇటు ఒక ఆరుగురు ఇటు ఒక ఆరుగురు కూడా మనం కూర్చునే ఫెసిలిటీ కూడా మనం ఏర్పాటు చేయొచ్చు. ఈ కార్యక్రమాలు మనం నిరంతరం చేయాలి. ఇక్కడ పిల్లలు ఎవరో కాదు కదా, మన పిల్లలే కదా వాళ్ళంతా, వాళ్ళకి ఇది ఉపయోగపడాలి. నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ స్టూడెంట్స్ అందరినీ కూడా ఒక్కసారి విలేజెస్ టౌన్స్లోకి వెళ్ళినప్పుడు మీరు చూడండి, అక్కడ రీడింగ్ రూమ్ని విజిట్ చేయండి. ఆ రీడింగ్ రూమ్స్ మనకి ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ. ఆ రీడింగ్ రూమ్లో ఉన్న కొత్త కొత్త ఏమైనా సౌకర్యాలు ఉంటే ఇక్కడ కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఏం కావాలి రీడింగ్ రూమ్లో? లోపల మన సెల్ ఫోన్కి ఛార్జర్స్ ఉండాలి, ఒక రివాల్వింగ్ చైర్ ఉండాలి, మంచి డస్క్లు ఉండాలి. అవి కావాలంటే పెద్ద పనేం కాదు, మనం తయారు చేసుకోవచ్చు. సో ఆ ఫెసిలిటీస్ మనం దేనికోసం కంఫర్టబుల్గా రెండు మూడు గంటలు కూర్చుని సైలెంట్గా చదువుకుంటాయి, ఎటువంటి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చదువుకుంటానికి మనం మనం మార్చుకోవచ్చు. సరే, ఈ విషయంలో అది ఒక అదొక ఆస్పెక్ట్. ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే, మీరందరూ కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చారు. మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో హోప్స్ పెట్టుకుని ఉంటారు. కొంతమంది కొన్ని అటెంప్ట్స్ ఇచ్చి ఉంటారు, ఇంకా కొంతమంది ఇంకా అటెంప్ట్స్ ఇవ్వాల్సిన వాళ్ళు కూడా అటెంప్ట్స్ ఇచ్చిన వచ్చినప్పుడు నిరుత్సాహపడిపోయి మనం ఆగిపోకూడదు. జవహర్లాల్ నెహ్రూ గారు ఒక మాట చెప్పేవాడు, ఆయన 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 ఆటోబయోగ్రఫీలో కూడా రాస్తున్నారు, success comes often success comes often those who dare and act. Success comes often అంటే తరచుగా సక్సెస్ ఎవరికి వస్తుందంటే ఎవరైతే డేర్ అండ్ యాక్ట్, ధైర్య సాహసాలతో ముందుకు వెళ్తారో వాళ్ళకి వస్తుంది. It seldom goes to the timid. పిరికి వాళ్ళకి సక్సెస్ రాదంటాడు. అంటే మనం ఒకసారి అటెంప్ట్ ఇచ్చిన తర్వాత మనం ఫెయిల్ అయ్యామనుకోండి, మనం నెక్స్ట్ అటెంప్ట్ ఇవ్వం, అది పిరికితనం, అది మళ్ళీ ఇవ్వాలి. రిపీటెడ్గా అటెంప్ట్స్ ఇస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనం సక్సెస్కి చేరువవుతాం. ఒకటికి రెండు సార్లు మనం ఫెయిల్ అయినంత మాత్రాన మనం నిరుత్సాహపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఫెయిల్యూర్ అనేది వెరీ కామన్. మేము కూడా ఫెయిల్ అయ్యాం, అందరూ ఎక్కడొక్కడ మేము ఫెయిల్ అయ్యాం అన్న మేము నిరాఘటంగా మా జీవితాలు ఏం సాగిపోలేదు. ఇంట్లో పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు బాగుండకపోవచ్చు, అదే టైంలో మన వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఎవరికైనా ఆరోగ్యం బాగుండకపోవచ్చు. అలాంటప్పుడు మన అటెంప్ట్స్ ఎగ్జామినేషన్కి సీరియస్గా ప్రిపేర్ అయ్యే ప్రిపేర్ అయ్యి ఉండకపోవచ్చు, మనకు సరైన కోచింగ్ దొరకపోయి ఉండొచ్చు, సరైన మనకి గైడెన్స్ దొరకపోయి ఉండొచ్చు. ఇలాంటి కారణాల వల్ల మనం ఫెయిల్ అవుతాం తప్పితే మనం అందరికీ అన్ని ఫెసిలిటీస్ ఉంటే అందరూ ఒకేసారి సక్సెస్ అవుతాం. మనం సక్సెస్లో ఎప్పుడైనా మనం ఒక అటెంప్ట్ ఇచ్చినప్పుడు, ఒక ఎగ్జామినేషన్కి ఒక అటెంప్ట్ ఇచ్చినప్పుడు మనం ఎక్కడైనా మనం వన్స్ ఫెయిల్ అయితే ఎందుకని ఫెయిల్ అయ్యామనేది మనం దాన్ని ఐడెంటిఫై చేసుకోవాలి. ఏ ఏ సబ్జెక్ట్లో మనం వీక్గా ఉన్నాం, ఎందువల్ల మనం ఫెయిల్ అయ్యాం, ఆ సక్సెస్ అయిన వాళ్ళకి ఎందుకని వాళ్ళు సక్సెస్ అయ్యారు, వాళ్ళకి మనకి తేడా ఏంటి అనేది చూసుకుని నిరంతరం మనం దానికోసం ఆ టార్గెట్ కోసం మనం ఫైట్ చేస్తే సక్సెస్ చేరువవుతాం. గుర్తుపెట్టుకోండి, తల్లిదండ్రులు మనం మనసుకి బాధ కలిగించొద్దు. మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు కూడా మీకు చెప్పరు. ఏం కావాలన్నా మీరు చదువుకుంటారంటే ఏం కావాలన్నా కష్టపడి తీసుకొచ్చి మీకు ఇస్తారు. అది దాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. అంతే తప్పితే మనం వాళ్ళని మోసం చేయడం తప్పది. వాళ్ళని మోసం చేస్తే మన మనం మోసం చేసుకున్నట్లు.
అందువల్ల ఎటు ఎటువంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా తల్లిదండ్రుల ఆస్పిరేషన్స్ మీకు అనుగుణంగా ఉండండి, చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి, మంచి డిసిప్లిన్ లైఫ్ మీరు లీడ్ చేయండి, ఫిజికల్ యాక్టివిటీ డైలీ ఉండాలి. చూడండి, ఎవరైనా సరే మంచి మంచి పుస్తకాలు చదవాలి మీరు. మన అబ్దుల్ కలాం గారు రాసిన బుక్స్ ఉంటాయి, వింగ్స్ ఆఫ్ ఫైర్, అలాంటి మంచి మంచి బుక్స్. అలాగే మన ప్రాంతంలో నడియాడిన అల్లూరి సీతారామరాజు గారు ఎవరి కోసం ఫైట్ చేశారు? ఈ మన సమాజం కోసం, మన ప్రజల కోసం వారు వారు చేశారు. అలాంటి అలాంటి వారి యొక్క వ్యక్తిత్వాల నుంచి మనం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. అలాగే వీళ్ళకి అవసరమా టీచర్స్కి మీ అందరి గురించి ఆలోచించాల్సిన అవసరమా? సొసైటీకి సేవ చేయాలి, మన పిల్లలు కూడా మనతో పాటు వృద్ధిలోకి తీసుకురావాలనే ఒక ఉదాత్తమైన ఆశ. ఈ కార్యక్రమాల్లో మా పోలీస్ శాఖను కూడా మీరు ఇన్వాల్వ్ చేయటం ఎంతో ముదావహం. అందరికీ మా పోలీస్ శాఖ తరఫున ఈ కార్యక్రమాన్ని సహకరించిన పెద్దలందరికీ కూడా నా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మన ఇవాళ ఉన్న యూత్లో కూడా మా ఎస్ఐ గారు తారకనాథ్ గారు కూడా ఫస్ట్ నుంచి కూడా ఒక మంచి ఉదాత్తమైన ఆశయాలతో ఆయన ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాడు. ఇంతకుముందు కూడా ఆయన ఎక్కడ చేసిన ఉద్యోగం చక్కటి మంచి పేరు ప్రతిష్టలతో, సర్వీసు సేవా విధానంతో కూడా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న ఒక మంచి ఆఫీసర్. మీ అధికారి మీ ఊరు అంటే మనందరికీ కూడా గర్వకారణం. అలాంటి అధికారులు ప్రతి గ్రామానికి కూడా, ప్రతి మండలానికి కూడా ఉంటే ఆ మండలాలన్నీ కూడా చక్కటి వృద్ధి పదంలో నడుస్తాయని నేను నిస్సందేహంగా చెప్పగలను. అంతేకాకుండా ముఖ్యంగా మన ఎస్ఐ గారు తను నేషనల్ లెవెల్స్లో కూడా ఈ ఏది మీ గేమ్ ఏంటది, బాల్ బ్యాడ్మింటన్లో నేషనల్ లెవెల్లో కూడా ఆయనకి ఎన్నో అవార్డ్స్ వచ్చినాయి. ఫస్ట్ నుంచి కూడా ఇంతకుముందు ఎక్కడ చేసినా అతను మంచి పేరు ప్రతిష్టలు. సో ఇది ఎంత ఇప్పటి వరకు మన స్వాగతం. ముఖ్యంగా.
శ్రీ జి మోహన్ రావు సార్ని మరియు సర్పంచ్ గారిని మరియు మేషార్స్ మేషార్లు మరియు పాత్రికేయ విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులు మరియు యూత్ అందరూ కూడా చాలా ముఖ్యమైన వాళ్ళ యొక్క కోరిక మేరకు, అంటే ఏదో మేము ఇచ్చాము తెచ్చాము అని కాకుండా వాళ్ళకి అవసరమైనట్టు వాళ్ళకి అవసరం రీడింగ్ చైర్స్, కూర్చొని ఎక్కువసేపు కింద కూర్చోలేరు. వాళ్ళు ఒక నాలుగు ట్రిప్పులు వేసుకున్నా సరే నలుగురు కూర్చొని చక్కగా చదువుకోవచ్చు. రీడింగ్ చైర్స్, ప్యాడ్స్, మీ యొక్క ఇష్టపూర్వకంగా ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్, టీచర్స్ పబ్లికేషన్స్, అలాగే ఒక స్పైరల్ గ్రూప్ టూ కానీ, నెక్స్ట్ ఫిజికల్ డైరెక్టర్ మన విశాఖపట్నంలో వరుణ్ సార్ ఏదైతే కోరుకున్నారో మీ యొక్క కోరిక మేరకు మీ తెచ్చిన మెటీరియల్ తేడా అయింది. అలాగే కానిస్టేబుల్స్ అయితే జనరల్గా శామ్ ఇన్స్టిట్యూట్ అయితే తెస్తారు, కానీ సబ్జెక్ట్కి ఒక బుక్ కావాలని మీ అభ్యర్థులు కోరారు సార్. ఇందులో సుమారు పదిహేను నుండి పదహారు మంది వరకు సెలక్షన్స్ ఈవెంట్స్కి వెళ్తున్నారు సార్. మినిమం టెన్ మెంబర్స్ వరకు ఈవెంట్స్ క్వాలిఫై అయ్యారు సార్. ఇప్పటికి ఇంకా ఐదుగురు ఆరుగురు కూడా ఇంకా రాబోయే ఈవెంట్స్లో వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే హైవేలో పరిగెడుతున్నప్పుడు కాళ్ళు గట్రా ట్విస్ట్ అవుతుందని చెప్తే మనం అక్కడ గ్రౌండ్ బాగా చేయించాం సార్. దీనికి మన పాత్రికేయ విలేకరులు వాళ్ళు కూడా మంచి కోఆపరేట్ చేసి మనకు సపోర్ట్ చేశారు సార్ అన్ని విషయాల్లోనూ.
కాబట్టి సార్ కూడా ఈరోజు చాలా బిజీ సార్. మీ మీ స్థాయి అధికారి ఒకసారి వచ్చి మోటివేట్ చేస్తే అందరూ ఖచ్చితంగా ఒక ఒక ఐదుగురు నుండి పది మంది వరకైనా జాబ్స్ వచ్చే అవకాశం ఉంది సార్. వాళ్ళు వస్తే లైఫ్ లాంగ్ వాళ్ళ కుటుంబం నుంచి ఉంటుంది. మేము చెప్పేది వేరు, మీరు వచ్చి ఒక మాట చెప్తే బాగుంటుందని మన శ్రీరామూర్తి గారు, వాళ్ళ సార్ సోమశేఖర్ సిఏ గారు, ముఖ్యంగా ఈరోజు అనివార్య కార్యాన్ని వాళ్ళు రాలేకపోయినటువంటి సిఏ రేవతమ్మ గారు, ఆవిడ కూడా సార్ని చెప్పి మీరు వెళ్ళండి సార్ మేము ఉంటామని చెప్పి సార్ వాల్యుబుల్ టైంని మనకు వచ్చి ఫస్ట్ మనకి ఈ ఒక్క రోజు కూడా ఒక గంట కూడా వాళ్ళు వేస్ట్ చేయకూడదు. ఆ బుక్స్ అనేది వాళ్ళకి ఇస్తే వాళ్ళు చదువుకోవడానికి వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని మంచి మనసుతో మీకు బ్లెస్సింగ్ ఇద్దామని వచ్చినందుకు మనందరి తరపు నుండి కూడా, ఆ పోలీస్ శాఖ తరపు నుండి కూడా సార్కి ఒక మంచి గుడ్ హ్యూమన్ బీయింగ్. సార్ అయితే మంచి హ్యూమన్ బీయింగ్, అది మీకు క్లియర్గా అర్థమవుతుంది కూడా ప్రజెంట్ సినారియోలో కూడా. సారు వాళ్ళ కుటుంబంతో హ్యాపీగా ఉండాలని మా బ్లెస్సింగ్స్తో మీ అందరూ కూడా మంచి జాబ్స్ సెలెక్ట్ అయ్యి మేడం గారు చెప్పినట్టు ఈ అసాంఘిక కార్యక్రమాల వైపు వెళ్లకుండా ఈ సాంప్రదాయ క్రికెట్ కానీ కబడ్డీ కానీ ఇలాంటి క్రీడల్లో ఆడి ఈ కోడి పందాలు ఈ ప్యాకాట్లకు దూరంగా ఉండి యూత్ అందరూ బానిసలు అవ్వకుండా మంచి మీ వ్యాయామం ద్వారా క్రికెట్ పోటీలు కూడా సార్ స్టార్ట్ చేస్తున్నారు. మంచి ఒక కేడీపేట గ్రామం నుండి మంచి యువత మంచి సెటిల్మెంట్లు అయ్యి తర్వాత మళ్ళీ ఈ గ్రామంకి శ్రీమంతుల్లాగా డొనేట్ చేయాలని చెప్పి మీ ఊరికి మీరు చేయాలని మనస్ఫూర్తిగా.
విద్యార్థులకు సంబంధించి విద్యార్థులు తప్పుదోవ పట్టకుండా మారక ద్రవ్యాలకి అవి అలవాటు పడకుండా ఉండాలని మరి ఇలాంటి ప్రోత్సాహమైన కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. అక్కడైతే మరి పోలీసు జాబ్స్కి సంబంధించి ఈవెంట్స్ కోసం మరి హై స్కూల్లో మరి కొన్ని ట్రాక్లు అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అందుని బట్టి ఎస్ఐ గారికి హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మరి మన గ్రామ మన గ్రామం నుంచి మీ విద్యార్థులందరూ కూడా ఈ ప్రోత్సాహకరమైన ఈ పుస్తకాలు అవి చదువుకొని మంచిగా మంచి జాబ్స్లోని మీరు ప్రిపేర్ అయ్యి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికీ ఉపయోగపడే ఈ బుక్స్ అన్నీ కూడా మీరు ఉపయోగించుకొని వీళ్ళకి మీరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పుస్తకాలు చదివి ఉద్యోగాల్లో స్థిరపడి మన గ్రామానికి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మన పోలీస్ శాఖ వారు నిర్వహించిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రెండు బ్యాచెస్ రన్ చేయడం జరిగింది. వారు చాలామంది కృతకృత్యులై కొన్ని పొజిషన్లు సంపాదించారు. దానికి మూలము ఇది ఖని. పుస్తకములు చాలా కలవు, మస్తకములు నిండా మట్టి కలదు అన్నారు మహానుభావులు. ఎన్నో బుక్స్ ఉన్నాయి, విలువలు ఉన్నాయి, విజ్ఞాన ఖనిజం ఉంది. దాన్ని మనం ఉపయోగించుకుంటే మన మస్తకాల్లో ఉన్న మట్టిపోయి సుజ్ఞానము విజ్ఞానము సంపరించు.
ఇప్పుడు knowledge, it is of two types. One is general knowledge, the other is systematic knowledge.
కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అది కూడా ఈ పోలీసు సిబ్బంది వల్లే మనకి ఎంతో మంచి పేరు రావడం జరుగుతుంది. మనకి సోమశేఖర్ గారు ఏమంటూ ఓపెన్ చేసి మనకి అప్పచెప్పారో అప్పటి నుంచి కూడా మేము అందరం కలిసి మా కమిటీ మొత్తం మా ఉపాధ్యాయులు అందరం కలిసి దీన్ని చాలా కాపాడుకుంటూ మంచి పేరు ఇప్పుడు తీసుకొచ్చాం. వచ్చిన ప్రతి ఎస్ఐ గారు కూడా మనకు ఎంతో సహకరించి ప్రతి ఎస్ఐ గారు కూడా ఏదో కార్యక్రమం తలపెడుతున్నారు. అలాగే ఇప్పుడు వచ్చిన మన ఎస్ఐ గారు కూడా మన విద్యార్థులకి ఉపయోగపడే తాలూకా మెటీరియల్ ఈ బుక్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అదే బుక్స్ ఈ విద్యార్థులు చదివి ఎంతో అభివృద్ధి చెంది ఉపా ఇదే ఏంటి ఉత్తీర్ణులయ్యి మంచి పేరు తెచ్చుకుంటారని చెప్పేసి అని ఎంతో ఆకాంక్షతో ఇంత డబ్బు ఖర్చు పెట్టి మీకు పెడుతున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా కష్టపడి చదివి మీరు తప్పనిసరిగా అయ్యగారి పేరు నిలబెడతారని చెప్పేసి.